హాలిడేస్ ఫినిష్ చేసుకుని ఈ రోజే ఇషాన్ ఇంకా నాన్న అయితే హైదరాబాద్కి వచ్చారు. ఇషాన్ అయితే వస్తూనే నాకు ఈ ట్రాలీ చూపిస్తున్నాడు. దీని నిండా క్రాకర్స్ తెచ్చుకున్నా అని చెప్తున్నాడు. నేనైతే ఫస్ట్ నాన్న తెచ్చిన థింగ్స్ ఏమేమి ఉన్నాయని చూసి వాటిని అన్ప్యాక్ చేస్తున్నాను. ఇక్కడైతే నాన్న ఫ్రెష్ మటన్ ఇంకా మిల్క్ కూడా చాలానే తీసుకొచ్చాడు. సో అవన్నీ అయితే ఇమీడియట్గా నేను ఫ్రీజర్లో స్టోర్ చేసేసాను. ఈ రోజు బ్రేక్ఫాస్ట్లో అయితే పనీర్ శాండ్విచ్ ప్రిపేర్ చేస్తున్నాం. ఇషాన్కి ఇదంటే చాలా ఇష్టం. అండ్ నాన్న కోసం కూడా టీ ప్రిపేర్ చేస్తున్నా. ఇంకో పెద్ద టాస్క్ ఏంటంటే ఇప్పుడు ఇషాన్ లంచ్ బాక్స్ని ప్యాక్ చేయాలి. స్నాక్ ఇంకా లంచ్ రెండు ప్యాక్ చేయాలి. ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోయాయి, జస్ట్ బాక్సెస్లోకి సర్దడమే. ఈలోపు ఇషాన్ బ్రేక్ఫాస్ట్ తింటున్నాడా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్యలో. టూ వీక్ బ్రేక్ తర్వాత స్కూల్కి వెళ్ళాలంటే చాలా కష్టం. మనం కూడా చిన్నప్పుడు ఇలాంటివి చాలానే రీజన్స్ చెప్పుంటాం కదా, హాలిడేస్ అయిపోయిన తర్వాత స్కూల్కి వెళ్ళాలని లేదు, నాకు అక్కడ నొప్పి వస్తుంది ఇక్కడ నొప్పి వస్తుందని. ఇక్కడ కూడా అదే నడుస్తుంది. ఫైనల్లీ ఇషాన్ అయితే కన్విన్స్ చేసి స్కూల్కి పంపించాము. బస్ మిస్ అయ్యాడు, సో నాన్నని డ్రాప్ చేశాడు. హాలిడేస్ తర్వాత మీ ఇంట్లో కూడా ఇలాంటి సీన్సే నడుస్తాయా? నడిస్తే నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి.